భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ తండ్రి నాయన, పరిశుద్ధ పాదాలకు వందనాలు. కృపగల మా రాజు, దయగల మా తండ్రి, ఈరోజు ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్టు జిల్లాలో ఇరవై ఒక్క మండలాల కోసం రెండు వేల నలభై తొమ్మిది గ్రామాల కోసం ప్రార్థించడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. రెండు వేల నలభై తొమ్మిది విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రభావ మరి ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి. అనేక మంది తండ్రి అయిన ప్రభావ నీ సువార్తను వెదజల్లుచున్నప్పుడు ప్రభావ మరి విన్న ప్రతి ఒక్కరిలో ప్రభావ మరి విశ్వాసం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి ప్రభావ రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి. ఎవరు నశించుకోవడం నిశ్చితం కాదు, అందరూ అంతటా మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కరూ నేను స్తుతించాలని లేఖన భాగాలను బట్టి నీకు వందనాలు. మీరే సహాయం చేయండి. మీరే ప్రభావ మరి కృప చూపించి ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. కోరాపుట్ జిల్లాలో ఉన్న అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ప్రభావ మరి చక్కగా రూలింగ్ చేయడానికి ప్రజల పట్ల ప్రేమ, కనికరం, దయ అనుగ్రహించి చక్కగా ప్రభావ పరిపాలన చేసే భాగ్యం అనుగ్రహించండి. మీరు సహాయం చేయండి తండ్రి. నేను ప్రభావ మరి యొక్క యూట్యూబ్లో ప్రేయర్ పార్ట్నర్స్గా ఉంటున్న ప్రతి ఒక్క ఫ్యామిలీ కోసం ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయం చేయండి. ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క అవసరతని మీ యొక్క నామ మహిమైశ్వర్యంలో తీర్చమని, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అనేక ప్రాంతాల కోసం ప్రార్థించడానికి, అనేక మంది రక్షణ నడిపించడానికి ప్రతి ఒక్క ఫ్యామిలీని మీరే వాడుకోమని, మీరే బ్లెస్ చేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటూ ఈ చిన్న ప్రార్థన క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.